1 ఎకరా 37 సెంట్లు అండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. మనం గజాల్లో చూసుకుంటే కనుక 6630 గజాలండి. మనకి ఇది పామర్రులో అయితే వస్తుందన్నమాట. మనకి చాలా మంచి property. Vijayawada Bandar road నేషనల్ హైవే కండి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్ డొంక అయితే వస్తుంది. అనితా గార్డెన్స్ దగ్గర అండి.
2.5 కోట్ల విలువ చేసే ప్రాపర్టీ అండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే మనకి బ్యాంక్ ఆక్షన్ స్టార్ట్ అవుతుంది.
1,11,35,000కి అయితే సేల్కి వచ్చింది. ఇది స్టార్టింగ్ ప్రైస్ అని మనకు ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. అటు నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇంకా వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.